అసలు ys r c p ఓటమికి గల కారణాలేంటి? ఎందుకు పదకొండు సీట్లకే పరిమితమైంది? ఆ తర్వాత నిజంగా వాళ్ళ మంత్రుల వల్లే ys r c p ఓటమి పాలైందా? ఏదైతే మద్యపాన నిషేధం అని చెప్పి విపరీతమైన మద్యం రేట్లు పెంచి తద్వారా మందుబాబుల్లో అసంతృప్తి పెంచారు. ఆ తర్వాత ఏదైతే రోడ్లు వేయకపోవడం వల్ల వాహనదారులు ఇబ్బంది పడ్డారో వీళ్ళు అసంతృప్తి చెందారు. అసలు రోడ్లు ఎందుకు వేయలేదని అంటే ఉచిత పథకాల వల్ల ప్రభుత్వం దగ్గర డబ్బు లేకపోవడం వల్ల, అంతకుముందు రెండు సంవత్సరాలు కరోనా క్రైసిస్ వల్ల కూడా డబ్బు లేదు కాబట్టి రోడ్లు వేయలేకపోయారు. ఆ తర్వాత నూతన ఇసుక విధానం తీసుకొచ్చారు. ఏదైతే టీడీపీ గవర్నమెంట్ ఇసుక విధానం కాకుండా ఆ కొత్త విధానం తీసుకురావడం వల్ల ఏదైతే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారో వాళ్ళు నుంచి ఒక మూడు నాలుగు నెలలు చాలా ఇబ్బంది పడ్డారు. ఆ తర్వాత ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు తీవ్ర అసంతృప్తితో ఉన్నారనమాట ఆ టైంలో. ఆ తర్వాత కూడా ఓట్లలో కూడా అవే చూపించారు. ఆ తర్వాత కక్ష రాజకీయాలు, అది అధికారంలోకి రాగానే విజయవాడ విజయవాడ దగ్గరలో ఉన్న ఆఫీ టీడీపీ ఆఫీసులపై దాడి చేయటం, ఆ తర్వాత ఏదైతే యూనివర్సిటీ పేర్లు మెడికల్ కాలేజ్ అనుకుంటుంది, అది మెడికల్ కాలేజీకి ఎన్టీ రామారావు గారి పేరు తీసేసి వైఎస్ఆర్ గారి పేరు పెట్టుకోవడం రాజకీయాల్లో తీవ్ర దుమారం రేపింది. ఆ తర్వాత అయితే మంత్రులు ఉన్నారో అధిష్టానంలో వాళ్ళు విపరీతంగా పవన్ కళ్యాణ్ గారిని దూషించడం, వ్యక్తిగతంగా తిట్టడం, ఇలాంటివి ప్రజల్లో తీవ్ర వ్యతిరేకతకు దారితీశాయి. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కూడా అసెంబ్లీలో తీవ్ర పద పదజాలంతో విరుచుకుపడ్డారు, వ్యక్తిగతంగా విమర్శలు చేశారు. అప్పుడు ఆయన నుండి బయటకు వచ్చి అసెంబ్లీ నుండి ఎప్పుడైతే ప్రెస్ మీట్ పెట్టారో ఏడ్చుకుంటూ, అప్పుడు ప్రజల్లో ప్రజల్లో కూడా చాలా సింపతి వచ్చిందనమాట. ఈ మూడు రాజకీయాలు కలవటం వల్ల, రాజకీయ పార్టీలు కలవడం వల్ల బీజేపీ, జనసేన, టీడీపీ ఇంకా బలం పెరిగింది. ఆ తర్వాత ఏదైతే సుగాలి ప్రీతి కేసు పవన్ కళ్యాణ్ గారు లేవనెత్తారో దానివల్ల పార్టీకి చాలా బలమైన బలం చేకూరింది. ఆ తర్వాత ఏదైతే విశాఖలో పవన్ కళ్యాణ్ గారిని అడ్డుకున్నారో అప్పుడు కూడా జనం నుంచి, ప్రజల నుండి చాలా వ్యతిరేకత వచ్చింది. సో ఇవన్నమాట ఓడిపోవటానికి గల ముఖ్య కారణాలు.